Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. మనకి యూడైస్ ప్లస్లో state specific questions one to twenty eight submit చేసే క్రమంలో నైన్టీను దగ్గర మనకి డిడిఓ కోడ్ ఒకటి ప్లస్ ఓఆర్జీ కోడ్ ఇవి రెండు అడుగుతూ ఉన్నారు. అవి మనం ఎలా తెలుసుకోవాలి అంటే మీరు వ్యక్తిగతంగా మీ యొక్క నిధి యాప్ ద్వారా తెలుసుకోవచ్చు, లేదంటే మీ యొక్క పేరోల్ హెర్బ్ డిడిఓ గారైతే మండలంలో ఉన్నటువంటి ఆయన పరిధిలో పనిచేసే పాఠశాల అన్ని ఆర్గనైజేషన్ కోడ్లు అనేది ఈ ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. అందుకని ముందుగా పేరోల్ హెర్బ్ అని గూగుల్లో సెర్చ్ చేయగానే మనకి నిధి యాప్ చూపిస్తుంది. ఈ Nidhi dot A P C F S dot in చూపిస్తుంది. మనం దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ లాగిన్ అడుగుతుంది. యూజర్ నేమ్ వద్ద డిడిఓ గారి సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత పాస్వర్డ్ కూడా ఎంటర్ చేసి లాగిన్ అవుతారు. ఈ విధంగా డిడిఓ గారి లాగిన్లో ఈ డాష్ బోర్డులో E S S, master data, H R payroll, A P G L I reports, S R I M అని చూపిస్తుంది. మనకి ఆర్గనైజేషను డిడిఓ పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు లేదా హై స్కూల్ వారైతే వారి యొక్క ఆర్గనైజేషన్ కోడ్ అనేది తెలుసుకోవాలంటే మనం ముందుగా మాస్టర్ డేటాలోకి వెళ్ళాల్సి ఉంటుంది. మాస్టర్ డేటా మాస్టర్ డేటా మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఈ side hiring, master data, office details, ఇక్కడ డిఓపిపి అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. డిఓపిపి, ఈ డిఓపిపిలో డిఓపిపిలో పక్కకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ office wise office wise cadre strength update D O P P ఉంటుంది. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ మీ డిడిఓ గారిని సెలెక్ట్ చేసుకోమంటుంది.
గెట్ డేటా మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన వెంటనే ఆ మండలంలో ఉన్నటువంటి క్యాడర్స్ ఎంతంతా చూపిస్తూ ఈ పైకి స్క్రోల్ చేసినప్పుడు ఈ విధంగా serial number, office I D, office name, అది ఏ స్కూలుకు సంబంధించిన ఈ ఆఫీస్ ఐడి అనేది ఇక్కడ చూపించ జరుగుతుంది. ఆఫీస్ ఐడి ఉంటుంది. అదే ప్రైమరీ వాళ్ళకైతే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క ఆఫీస్ ఐడి ఎనిమిది అంకెలు అనేది ఉంటుంది. దీన్ని మొత్తం ఒక ఎక్సెల్ షీట్లో లేదా పీడిఎఫ్ చేసుకొని ఆ అన్ని పాఠశాల వారికి షేర్ చేయవచ్చు. ఇది ఒక మోడల్ అండి. రెండో మోడల్ వచ్చేసరికి యూజర్ ఐడి వచ్చేసరికి మీ యొక్క ఎనిమిది అంకెల సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అనేది మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో అది ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే మీరు ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షను యూజ్ చేసుకొని పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. వారి పాస్వర్డ్ మీకు నిధి వారు మీకు పాస్వర్డ్ అనేది సెండ్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు నిధి యాప్లోకి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత లాగిన్ అయిన వెంటనే ఈ విధంగా చూపిస్తుంది. లాగిన్ అయిన వెంటనే ఈ విధంగా పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని చూపిస్తుంది. మీరు పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీద మీరు క్లిక్ చేయాలి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే my profile అని చూపిస్తుంది. My profile personal ఇన్ఫర్మేషన్లో my profile అని చూపిస్తుంది. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆఫీస్ డీటెయిల్స్ అని ఉంటాయి. ఆఫీస్ డీటెయిల్స్ ఆఫీస్ డీటెయిల్స్ మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చినప్పుడు ఈ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు సిఎ మీ సిఎఫ్ఎంఎస్ ఐడి అంటే ఏ స్కూల్లో అయితే పనిచేస్తున్నారో ఆ స్కూల్లో మీ యొక్క C F M S I D, date of joining, ఇక్కడ ఆర్గనైజేషను ఐడి అనేది మీకు చూపించడం జరుగుతుంది. అలానే మీ డీడీఓ కోడ్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీకు పొజిషన్ ఐడి అంటే మీ పాఠశాలలో మీ యొక్క వేకెన్సీ పొజిషన్ ఐడి అనేది ఇక్కడ చూపిస్తుంది. మనకి ఇప్పుడు అవసరమైంది మనకి ఇప్పుడు UDISE ప్లస్లో మనల్ని వారు అడుగుతున్న ఇవి రెండు ఆర్గనైజేషన్ ఐడి, డీడీఓ కోడ్ అనేది మనం ఈ విధంగా ఈ రెండో విధానంలో ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్ని ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Okay, thank you, thank you very much.